పది గంటల సేపు ప్రయాణం చేసి ఒక మినీ వాటర్ ఫాల్‌నైతే కవర్ చేసాం. ఇదే మొదటి లొకేషన్ ఈ ట్రిప్‌కి. నేచర్ అయితే చాలా బాగుంది. అప్పటికే సాయంత్రం అయిపోయింది కదా అని ఒకేసారి డిన్నర్ కంప్లీట్ చేసుకొని రూమ్‌కెళ్దాం అనుకున్నాము. వెళ్ళిన దగ్గర మన ఫుడ్ దొరకాలంటే ఎంత కష్టమో. ఫోనుని అటు తిప్పి, ఇటు తిప్పి వెతకంగా వెతకంగా ఒక రెస్టారెంట్ అయితే దొరికింది. మనకి నచ్చే పేరుతోనే ఉంది ఇండియన్ రెస్టారెంట్ అని. లోపలంతా చాలా బావుంది. ఫుడ్ కూడా అలానే ఉంటుంది అనుకున్నాం. కానీ చాలా దారుణంగా ఉంది.
చేస్తున్నామ్మా.
అంతా అయిపోయేసరికి నైట్ పది అయిపోయింది. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే బాగా చీకటి పడిపోయింది. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ కార్లలో స్టార్ట్ అయ్యారు. ఈ ట్రిప్‌కి ట్విస్ట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ట్రిప్‌లో ఎక్కడైనా స్టే చేయాలి కదా! అందుకని ఒక ఇల్లు అయితే బుక్ చేసుకున్నాము. ఆ ఇంటి లొకేషన్ అండమాన్ దీవుల్లో ఉన్నట్టు ఉంటుంది. పెద్ద దట్టమైన అడవుల్లో ఇచ్చారు. మా ప్లాన్ అయితే అన్నీ ఫినిష్ చేసుకొని తొందరగా వెళ్ళిపోదాం రూమ్‌కి అనుకున్నాం. మనం అనుకున్నట్టు కొన్నిసార్లు జరగదు కదా! అదే పెద్ద ట్విస్ట్ అయిపోయింది ఇక్కడ. రాత్రి పదయిందంటే సిటీల్లో తిరగొచ్చు కానీ అడవుల్లో తిరగటం అంటే గుండెకి బాగా పనిపెట్టినట్టే. ఎంత స్పీడ్‌గా బండెళ్తుందో అంత స్పీడ్‌గా కొట్టుకుంటుంది గుండె. అందులో ఎక్కడో ఒకటి అర కార్లు కనిపిస్తున్నాయి.
ఇదేందో హోటల్, మోటల్ మోటల్
వెళ్ళినంత దూరం చీకటిగానే ఉంది.
లేకపోతే
ఉంటాయి.
మన ఊళ్ళలో పల్లెటూరులో ఆడకిల్లు ఆడకిల్లు పల్లెటూరులో అయినా చిక్కంగా కట్టుకుని లైట్ అక్కడ లైట్ కనిపిస్తుంది.
ఉంటుంది ఎవరికి తెలుసు.
Animals are animals, humans.
ఇక్కడేదో వెళ్ళే దారిలో కొంచెం లైట్లు కనిపించేసరికి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాం.
ఇదేదో కొంచెం డౌన్ టౌన్లో ఉంది.
డౌన్ టౌన్
డౌన్ టౌన్ అయినా కానీ పెద్ద ఏమీ జనాలు లేరు. చిన్నగా సిటీలోకి వచ్చేసాం.
సిటీలోకి వచ్చి నువ్వు సిటీలో ఉంటావే ఇంకా.
అదే మన ప్లేస్ ఎక్కడ.
ఇక్కడ చూడు జనం.
కార్లన్నీ చుట్టూ పార్క్ చేసుకున్నారు.
ఇంకా పద పన్నెండు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి.
ఓ my God.
Twelve miles.
అందులోనే ఇంత గబ్బగీయంగా ఉండే చీకట్లో తెలిసిన ఇల్లయితే ఎట్లో తప్పుకుంటూ తారుకుంటూ ఎళ్ళొచ్చు. అందులో మనకి తెలియని ఇల్లు బుక్ చేసుకున్నాము. దాన్ని ఎతుక్కుంటూ వెళ్ళడానికే సరిపోతుంది. ఇంత చిమ్మ చీకట్లో ఒక సింహం వచ్చినా, పులొచ్చినా గాని గతి దోవ లేదు. ఆహ్, సరెండర్ అయిపోవాల్సిందే వాటికి. చీకట్లో కనిపించక రాంగ్ అడ్రెస్‌కి వెళ్ళక ఎలా ఉంటాము? రాంగ్ అడ్రెస్‌కే వచ్చాం. ఇక్కడికొచ్చి ఆగేసరికి ఒక్క ఇల్లు కూడా లేదు. జస్ట్ ఫెన్సింగ్ మాత్రమే ఉంది. మన అదృష్టం చూడండి ఎంత బావుందో. ఇలాంటి టైంలో నెట్ సిగ్నల్ కూడా లేదు. ఇక మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా! వాళ్ళెక్కడున్నారు అని ఒకసారి వాళ్ళకి కాల్ చేసాం. మాకైతే ఇల్లు కనిపించట్లేదు. మీకేమన్నా కనిపించిందా అని. లక్కీగా వాళ్ళైతే రీచ్ అయిపోయున్నారు. మాకన్నా ఒక ఐదు నిమిషాలు ముందే రీచ్ అయిపోయారంట. సో, వాళ్ళు ఇక్కడ గైడ్ చేస్తున్నారు ఎటువైపు రావాలి అని.
Yeah, because it was point.
Yeah.
I need to come forward, right?
Keep on driving there. That's it, nothing. So keep on driving there. Then you will see a bridge, small water bridge. Cross the road.
The bridge, keep on driving. Follow the road.
జాగ్రత్త. మళ్ళీ దానికి తోడు వాటర్ నీళ్ళు ఒకటి. వాడు ఎవరో సమయం ఎడగట్టాడు.
వాడు కట్టాడు, నువ్వు తీసుకున్నావు.
ఇక్కడ ఇంకొక విచిత్రం ఏందంటే బ్రిడ్జ్ అయితే కట్టారు. నీళ్లున్నాయి. చిన్నగా ఎలాగోలా దాటేసాము. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఆ రోడ్డయితే ఒక్క కారు పట్టేలాగే ఉంది. రెండో కారు ఎదురొచ్చిందా ఇంకంతే సంగతులు. పగలన్నా అయితే ఒక కారు ఉంది అని కనిపించనన్నా కనిపిస్తది. అసలు పక్కకి జరగడానికి గూడా లేదు. ఆ చీకట్లో ఎటు పక్కన గుంటుందో ఏందో అని ఎంత కంగారనిపించింది అనంటే చాలా టెన్షన్ అనిపించింది. ఎలాగా రీచ్ అవుతామో అని. ఇక్కడేదో మినుకు మినుకుమని లైట్లయితే కనిపిస్తున్నాయి. అలా పోతుంటే welcome board కూడా ఒకటి కనిపించింది. వెళ్ళేకుంది వెళ్ళేకుంది చిమ్మ చీకట్ల నుంచి ఆ లైట్లు బాగా కనిపిస్తూ ఉంటే గుండె ఎక్కువగా కొట్టుకోవడం ఆగిపోయి మెల్లగా కొట్టుకుంటూ ఉంది. ఆ ఫీలింగే నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. హమ్మయ్య! లైట్లు కనిపిస్తున్నాయి. ఏదో మనుషులైతే కనిపిస్తున్నారు అని. అప్పటికే టైం అయితే పదకొండు అయిపోయింది.
Yeah, middle house I see.
Don't take it. Then keep keep driving um straight on your right. You'll see the uh, we, we our house is that the light is on also outside. You should be able to see that.
So are these all houses for us only or some other people are?
No, yeah, we can use all the things. Now the middle house is not for us.
చివరాఖరికి అటు తిరిగి, ఇటు తిరిగి పులులు, సింహాలు కాకుండా కార్లు, ఇల్లులు బాగా దిట్టంగా కనిపిస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో.
I'll park here. Or you want to park that side?
ఎక్స్‌ట్రా బూస్ట్‌గా మన మనిషి కూడా కనిపిస్తూ ఉంటే నెక్స్ట్
శ్రీని బాగుందా ఇప్పుడు? జనాలు అందరూ ఉన్నారు.
Oh no.
లెవెల్‌లో ఉంది. ఆహా! అని.
Oh my gosh.
Night effect బాగుంది. మా Trip night.
Amma.
Wait, Nana!
Hmm.
There's a there are two bunk beds.
Yeah.
Bunk beds.
Yeah.
Yeah, full government itself. So we found out finally you easily came.
Yeah.
Easily came no.
You, you, you took the struggle. No, we came easily. They took the struggle probably more than us.
I took one and then I took.
Who came?
ఫైనల్‌గా మనం బుక్ చేసుకున్న ఎస్టేట్‌కి సేఫ్‌గా వచ్చాం కాబట్టి నైట్ పదకొండు అయినా, పన్నెండు అయినా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా మనం ఇలాంటి వాటర్ ఫాల్స్‌కొచ్చాం కాబట్టి డెఫినిట్‌గా సిటీలో అయితే తీసుకోలేము. ఔట్‌స్కర్ట్స్‌లోనే తీసుకోవాలి. అందులోనూ ఈ ఎయిర్‌బిఎన్‌బీస్, ఈ ఇల్లులు అలాంటివే తీసుకోవాలి కాబట్టి హోటల్స్ అస్సలుండవు. అన్ ఇంత భయపడుతూ వచ్చినందుకు లోపలైతే చాలా బాగుంది. ఇదంతా బయట వ్యూ. లోపల నుంచి అలా చూస్తుంటే ఆ సన్‌రైజ్ అదంతా ఎంత బావుందో.
ఉండాలి అడవుల మొత్తం ఫారెస్ట్ కదా.
Oh, ఎక్కడుందా?
ఇక్కడ నుంచి వ్యూ చూడు ఎంత బాగుందో. కిచెన్ లోంచి కూడా ఎంత మంచి వ్యూ అడవుల్లో ఉంటేనే వస్తుందేమో.
అందుకే అక్కడ ఉంది.
ఈ ఎస్టేట్స్లోనే పాసిబుల్ అన్నమాట. అసలు ఎంత బాగుంది, ఏదో ఒక సీనరీ ఫోటో పెట్టినట్టుంది. ఏమైనా గ్రిల్ చేసుకోవడానికి ఇది కూడా పెట్టేశారు. ఇట్లయితే ఎంత పెద్దగా ఉన్నాయి.
రోజా చెట్లు, సమ్ గార్డెన్ స్టఫ్. ఇదంతా బాల్కనీ, ఇక్కడ కూర్చోడానికి, టైం స్పెండ్ చేయడానికి కొంచెం సేపు అన్నమాట. చిన్ని చిన్ని పప్పీస్, రియల్ పప్పీస్ కాదు. ఇలా ఇదంతా ప్యాటియో. చాలా బాగుంది ఎస్టేట్ అనేది.
But it will ten hours, it will take eight hours for sure.
ఇంత దట్టమైన అడవుల్లో ఇల్లులు అంటే పులులు, సింహాలకు భయం లేకుండా ఎలా ఉంటున్నారబ్బా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇవి కట్టేటప్పుడే అన్నీ చెక్ చేసుకొని అక్కడికి పులులు, సింహాలు అలాంటివి ఏమీ రాకుండా ఉండే ప్లేసుల్లోనే ఇవి కడతారు.
రే రే దాంట్లో దాంట్లోనే అది ప కప్పలు ఉన్నాయి.
కరెంటు అన్నీ ఇచ్చున్నారు కాబట్టి మో చాలా వరకు ఈ పులులు, సింహాలు అవన్నీ ఏమీ రావు.
సేమ్ పక్కరమ్మ
ఈ ఒక్క ఇల్లే కాకుండా ఈ ఎస్టేట్‌లో నాలుగైదు ఇల్లులున్నాయి. అన్నీ ఫిల్ అయిపోయాయి. చలికాలం వస్తే అందరూ బయటే ఉంటారంట.
తీసే.
ఈ క్యాంపింగ్ సైట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అర్ధరాత్రి వచ్చేటప్పుడు బ్రిడ్జు, నీళ్లు ఎలా దాటాలిరా బాబు ఈ చీకట్లో అని అనుకున్నాము. ఇప్పుడు చూస్తుంటే ఆహ్, ఎంత బాగుందో ఈ బ్రిడ్జ్, ఈ నీళ్లు, ఆ చుట్టూ ఉండే నేచరు సూపర్‌గా ఉంది.